Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇక సుహాసిని సుధాకర్ల మ్యారేజ్ సర్టిఫికెట్ని తీసుకున్న కేదార్ దాత్రిలు సూరిమామకి కృతజ్ఞతలు చెప్పి అక్కడి నుండి బయలుదేరుతారు. ఇక సూరిమామ యువరాజ్ నుండి జాగ్రత్త అని అంటూ ఉంటాడు. ఇక వాళ్ళు అటు వెళ్ళిపోగానే యువరాజ్ అరేంజ్ చేసిన రౌడీ సూరిమామకి కాల్ చేస్తాడు. ఇక మేము కొరియర్ నుండి కాల్ చేస్తున్నామండి, మీరు ఇంటి దగ్గర లేరు, ఇంటికి లాక్ వేసింది, ఎక్కడున్నారు అని అడుగుతుండగా, అయ్యో బాబు నేను ఇంటికి చాలా దూరంలో ఆర్య సమాజ్లో ఉన్నాను అని అంటూ ఉంటాడు సూర్యమామ. అక్కడే ఉండండి, మేము అక్కడికే వస్తున్నాం అని అంటుంటాడు ఆ రౌడీ. ఇక అలాగే అని కాల్ కట్ చేస్తాడు సూర్యమామ. ఇక ఆ విషయాన్ని యువరాజ్కి చెప్పగానే సరే ఇక్కడికి రండిరా అని అంటూ కాల్ కట్ చేస్తాడు యువరాజ్. ఇక యువరాజ్ మనసులో ఇలా అనుకుంటూ ఉంటాడు, ఏంటి ఆర్య సమాజ్లో పెళ్లి జరిగిందా, ఇక ఆ సాక్ష్యాధారాలని తీసుకొని ఇంటికి వెళ్తున్నారా, నేను ఎలా వెళ్ళనిస్తాను, ఈరోజు నువ్వు నేను తేలుస్తాను, ఇక ఆ సాక్ష్యాధారాలని మీరు ఎలా బయట పెడతారో నేను తేల్చుకుంటాను అని అంటూ ఒక రోడ్డు పైన రౌడీలతో ఒక చోట కాపు కాస్తాడు యువరాజ్. ఇక బైక్ పైన కేదార్ దాత్రి వస్తూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇలా అంటుంటాడు కేదార్, ఇక నన్ను ఎవరు అనాథ అనరు కదా దాత్రి, డాడీ నన్ను కొడుకుగా ఒప్పుకుంటారు కదా అని అడుగుతుండగా, ఎందుకు ఒప్పుకోడు, ఖచ్చితంగా ఒప్పుకుంటాడు, నిన్నెవరైనా అనాథ అని అంటే నేను ఊరుకుంటానా అని దాత్రి అంటూ ఉండగానే ఎదురుగా యువరాజ్ కనబడతాడు. ఇక యువరాజ్ వాళ్ళకి అడ్డుగా వెళ్ళడంతో బైక్ని ఆపి కిందికి దిగుతారు కేదార్ దాత్రి ఇద్దరు. ఇక యువరాజ్ని చూస్తూ షాక్ అవుతూ ఉంటారు దాత్రి కేదార్ ఇద్దరు. ఏంట్రా సర్టిఫికేట్ తీసుకొని ఇంట్లో వాళ్ళకి చూపించడానికి వెళ్ళిపోతున్నావా, ఇక మా ఇంటి వారసుడు నువ్వని అనుకుంటున్నావా, లేదు అది ఎప్పటికీ జరగనివ్వరు, వజ్రపాటి ఇంటికి నేనొక్కడినే వారసుణ్ణి, నేనే ఉండాలి అని అంటూ ఉంటాడు యువరాజ్. ఇక ఏంటి ఇప్పటికీ కూడా నువ్వు మారలేదా, ఈ సాక్ష్యాధారాలని వదినకి మామయ్యకి చూపించిన తర్వాత ఇక కేదార్ ఇంటి వారసుడు కాదని ఎలా అంటారో ఎవరంటారో నేను చూస్తాను అని జగదాత్రి అంటూ ఉంటుంది. ఏంటే నీ మొగుడు నలుగురి రౌడీలని కొట్టేవరకు పెద్ద హీరో అనుకుంటున్నావా, ఏం మాట్లాడుతున్నావు, ఎంతమంది ఉన్నారో చూసావు కదా అని యువరాజ్ అంటూ ఉండగా, ఇక సరే చూసుకుందాం, ఇప్పుడు ఎవరు గెలుస్తారో ఎవరు నెగ్గుతారో ఎవరు ఓడుతారో ఎవరు ఇంటికి చేరుతారో చూసుకుందాం అని జగదాత్రి అంటూ ఉంటుంది. ఇక కేదార్ దాత్రికి ఇలా చెప్తూ ఉంటాడు, ఎంతమంది ఎవరేం చేసినా కూడా నువ్వు ఇక్కడ కొట్టకు, ఆల్రెడీ మన పైన యువరాజ్కి అనుమానంగా ఉంది అని దాత్రికి చెప్పి రౌడీలను కొట్టడానికి ముందుకు వస్తూ ఉంటాడు కేదార్. యువరాజ్ ఆ రౌడీలను కొట్టమని చెప్పి పక్కకి వస్తాడు. ఇక ఎదురుగా వస్తున్న రౌడీలందరినీ చితకబాదుతూ ఉంటాడు కేదార్. ఇక ఒక వ్యక్తి కేదార్ని వెనక నుండి పట్టుకోగా యువరాజ్ ముందుకు వచ్చి కేదార్ని కొడుతూ ఉంటాడు. ఇక కేదార్ ఆ దెబ్బలని భరిస్తాడే తప్ప యువరాజ్కి ఎదురు తిరగడు. ఇక చాలా దెబ్బలు కొట్టే వరకు దాత్రి కూడా ఓపిక వహిస్తూ ఉంటుంది. తన కోపాన్ని అణుచుకోలేక ఆ బండి ఎక్సలేటర్ని రేస్ చేస్తూ ఉంటుంది దాత్రి. ఇక యువరాజ్ ఎంతకీ ఊరుకోకపోవడంతో కేదార్కి యువరాజ్కి మధ్యలో దాత్రి నిలబడుతుంది. ఇక కేదార్ దెబ్బలు తినకుండా ఆపి యువరాజ్ చెయ్యిని కిందికి దించి యువరాజ్ని ఇలా తిడుతూ ఉంటుంది దాత్రి. ఏంటి యువరాజ్, నువ్వు మనిషివి కాదా? ఇంతమంది రౌడీలని కొట్టిన కేదార్కి నిన్ను కొట్టడం పెద్ద లెక్క కాదు, కానీ నిన్ను ఒక్క దెబ్బ కూడా వెయ్యలేదు. ఎందుకో తెలుసా? నువ్వు తన రక్తం కాబట్టి, నిన్ను తన వాడు అనుకుంటున్నాడు కాబట్టి, నా కుటుంబం నా తమ్ముడు అనుకుంటున్నాడు కాబట్టి నువ్వు ఇంకా ఇలా ఉన్నావు. లేదంటే నువ్వు ఎప్పుడో చచ్చిపోయేవాడివి కేదార్ అని జగదాత్రి అంటూ ఉంటుంది. ఏంటి ఏమనుకుంటున్నారు? కేదార్కి నాన్నగారికి మధ్యలో నేనున్నాను, నన్ను తప్పించుకొని పోవడం, నన్ను దాటుకొని పోవడం మీ వల్ల కాదు అని యువరాజ్ అంటూ ఉంటాడు. అవునా, నిజమా, నిజంగానా? ఇప్పుడు చూడు, మేము బయలుదేరుతున్నాం, సాక్ష్యాధారాలతో సహా మేము ఇక్కడి నుండి బయలుదేరుతున్నాం, ఏం చేస్తావో చెయ్యి కేదార్ అని దాత్రి అంటూ ఇక యువరాజ్ మాట వినకుండా బైక్ తీసుకొని దాత్రి కేదార్ ఇద్దరు ఇంటికి బయలుదేరుతారు. ఇక యువరాజ్, ఏంటి నేను ఇలా చేశానేంటి, వాళ్ళని ఎందుకు ఆపలేకపోయాను, ఎలాగైనా వాళ్ళని ఆపాలి, ఏం చేయాలి ఏం చేయాలి అని ఆలోచిస్తూ వైజయంతికి కాల్ చేసి జరిగిందంతా చెప్పేస్తాడు. కేదార్ దాత్రిలు సాక్ష్యాధారాలతో వస్తున్నారని, ఎలాగైనా వాళ్ళని ఆపమని యువరాజ్ చెప్పేస్తాడు. అలాగే అని వైజయంతి అంటూ ఉంటుంది. ఇక హాల్లో సుధాకర్ ఏదో ఫైల్ చూస్తుండగా ల్యాప్టాప్లో వర్క్ చేస్తూ ఉంటుంది కౌశికి. ఇక అప్పుడే వైజయంతి అటు ఇటు తిరుగుతూ ఉండగా ఇక మ్యారేజ్ సర్టిఫికెట్తో దాత్రి కేదార్లు ఇద్దరు ఇంట్లోకి వస్తూ ఉంటారు. ఇక వదిన మీతో కాస్త ప్రైవేట్గా మాట్లాడాలి అని జగదాత్రి అంటూ ఉండగా ఇక కుదరదు అని నిషి అడ్డుగా వస్తూ ఉంటుంది. ఎందుకు అని అడుగుతూ ఉంటుంది నిషి. లేదు, చాలా ఇంపార్టెంట్ మ్యాటర్ వదినతో మాట్లాడాలి అని అంటూ ఉంటుంది దాత్రి. ఇక ఏదైనా మా ముందే చెప్పాలి అని నిషిక మారం చేస్తూ ఉంటుంది. అసలేం జరుగుతుంది మీ నలుగురి మధ్యలో, ఏం గుడుకుటాని జరుగుతుంది? ఎప్పుడు ఎక్కడికో వెళ్ళి మాట్లాడుకుంటుంటారు, మాకు చెప్పకూడదా? మాకు చెప్పే అంత రహస్యాలు మాట్లాడుకుంటున్నారా మీరు అని అంటూ ఉంటుంది నిషి. లేదు, ఈరోజు అన్ని నిజాలు బయటపడతాయి, అన్ని రహస్యాలు ఏమీ ఉండవు, నీకు తెలియాల్సినవి అన్నీ తెలుస్తాయి అని దాత్రి అంటూ ఉంటుంది. పదండి వదిన అని అంటూ ఉంటుంది దాత్రి. ఇక నిషి వద్దు, వీల్లేదు, ఎలాగూ తెలుస్తాయి అంటున్నావు కదా, ఇక్కడే మాట్లాడుకోండి అని అంటూ ఉంటుంది జగదాత్రి. ఇక ని నిషి ఇక జగదాత్రి ఇలా అంటూ ఉంటుంది, వదిన మీకు అవసరమైంది, మాకు ముఖ్యమైంది మేము తీసుకొచ్చాం, ఒక్కసారి లోపలికి వెళ్తే మాట్లాడుకుందాం అని జగదాత్రి అంటుండగా కేదార్ ఈ రోజుతో అపోహలు అపార్థాలు అన్నీ తొలగిపోతాయి, పదండక్క అని అంటూ ఉంటాడు కేదార్. అలాగే అని కౌశికి సుధాకర్ లేవబోతూ ఉండగా ఇక నిషి మళ్ళీ అడ్డుగా వస్తుంది. ఏంటి వదిన మాకు చెప్పకూడదా, మీరు పక్కకి వెళ్ళడానికి వీల్లేదు అని అడ్డుకుంటుంది. ఇక కౌశికి నేను వచ్చాక నువ్వేది అడిగినా సమాధానం చెప్తాను, జరుగు నిషి అని కౌశికి అంటున్నా కూడా నిషి జరగదు. ఇక వెంటనే కాచి వచ్చి ఎందుకు తను అంతలా అడుగుతున్నప్పుడు చెప్పొచ్చు కదా అని కాచి కూడా అంటూ ఉంటుంది. ఇక నిషి ఏం మాట్లాడుతున్నారు, ఏంటా కాగితం, ఆ కాగితం వీళ్ళకి చూపించడానికే పక్కకి తీసుకెళ్తున్నారా, ఏంటా కాగితం చూపించండి అని అడుగుతుండగా జగదాత్రి కేదార్ ఇద్దరు షాక్ అవుతూ ఉంటారు. ఇక ఏదైనా మా ముందే మాట్లాడాలి అని నిషి పట్టుపడుతూ ఉంటుంది. ఇక నిషి కేదార్ చేతిలో ఉన్న కాగితాన్ని గట్టిగా లాక్కుంటూ ఉంటుంది. ఇక జగదాత్రి కేదార్ ఇద్దరు టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక నిషిని జగదాత్రి ఇలా అంటుంటుంది, వద్దు నిషి వద్దు, అది చాలా పాత కాగితం, వట్టిగానే చినిగిపోతుంది, వదులు వదులు అని అంటూ ఉంటుంది జగదాత్రి. ఇక కౌశికి కూడా నిషి వదులు లేదంటే అని గట్టిగా అరుస్తుండగా నిషి ఏం చేస్తారు వదిన, లేదంటే మీరేం చేసినా కూడా నేను ఈరోజు ఆ నిజమేంటో తెలుసుకునే వరకు వదిలిపెట్టను అని అంటూ గట్టిగా కేదార్ చేతిలో ఉన్న కాగితాన్ని లాగేస్తుంది. ఇక ఆ సర్టిఫికెట్ మొత్తం నిషి చేతిలోకి వెళ్ళిపోతుంది. ఇక జగదాత్రి ఆ సర్టిఫికెట్ని నిషి చేతిలో నుండి లాక్కోబోతూ ఉండగా నిషి ఇలా అరుస్తూ ఉంటుంది, వద్దు లేదంటే చింపేస్తా అని బెదిరిస్తుంది. ఇక కేదార్ జగదాత్రి ఇద్దరు సైలెంట్ అయిపోతారు. ఇక నిషి ఆ సర్టిఫికెట్ని ఓపెన్ చేసి ఏముంది మామయ్య మ్యారేజ్ సర్టిఫికెటే కదా అని అంటూ ఒక్క నిమిషం తీక్షణంగా పరిశీలించి చూస్తుంది. ఇక మామయ్య పక్కనుంది అత్తయ్య కాదు సుహాసిని అని ఫోటో చూసి షాక్ అవుతుంది నిషి. అలా షాక్ అవుతున్న నిషిని చూస్తూ ఏమైంది, ఎందుకు అలా షాక్ అయ్యావు అని కాచి కూడా తీసుకొని ఆ సర్టిఫికెట్ని చూస్తుంది. ఇక తను కూడా ఆశ్చర్యపోతూ ఉంటుంది, ఏంటి పెద్దమ్మ నీ పేరు సుహాసిని కాదు కదా, మామయ్య పక్కన సుహాసిని అని ఈవిడెవరు, ఇద్దరికి పెళ్ళైనట్టు మ్యారేజ్ సర్టిఫికెట్ ఉందేంటి అని కాచి అడుగుతూ ఉంటుంది. ఇక వైజయంతి కూడా చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక అప్పుడు నిషి కేదార్ వాళ్ళ అమ్మ అని చెప్పేస్తుంది. ఇక సుధాకర్ మాత్రం చాలా సైలెంట్గా అలాగే బాధపడుతూ టెన్షన్ పడుతూ అక్కడ కూర్చుండిపోతాడు. ఇక నిషి కోపంగా, ఏంటి అంటే సుహాసిని మీ మొదటి భార్య, మీకు సుహాసినికి ముందే పెళ్లి జరిగిందా? అంటే కేదార్ ఈ ఇంటి అసలు వారసుడా? అంటే జగదాత్రికి ఇంట్లో నాకన్నా ఎక్కువ హక్కుందా? ఇది నిజం కాదు, నిజం కాదు అని ఒక్క మాట చెప్పండి మామయ్య గారు అని నిషి సుధాకర్ని నిలదీస్తూ ఉంటుంది. ఇక వైజయంతి దగ్గరికి వెళ్ళి కూడా చెప్పండి, నిజం చెప్పండి అత్తయ్య, సుధాకర్ ఏంటి నిజమైన వారసుడా? ఇది ఏంటి పెద్ద కోడలిలా నాకన్నా ఎక్కువ హక్కు దీనికే ఉందా అని నిషి వైజయంతిని నిలదీస్తూ ఉంటుంది. ఇక కౌశికి, ఏంటి బాబాయ్ నిజమా, నీకు ముందే పెళ్ళైందా, నీకు కొడుకు కూడా ఉన్నాడా? ఇది నిజమైతే నేను కట్టిన ఈ కోట కూలిపోతుంది, మనం అధ పాతాలోనికి పడిపోతాం, మన బిజినెస్ మొత్తం దెబ్బతింటుంది, మన గౌరవ మర్యాదలు అన్నీ పోతాయి అని కౌశికి అంటుండగా ఇక వైజయంతి, ఏంటి కౌశికి నువ్వు మాట్లాడేది, బిజినెస్ లాస్ అవుతుంది అంటున్నావా, ఇక్కడ కాపురాలే కూలిపోతుండగా అని వైజయంతి అంటూ ఉంటుంది కౌశికిని. ఇక నిషి ఇలా అంటూ ఉంటుంది, ఛీ ఏ మనుషులు మీరు, మిమ్మల్ని చూడడానికి నాకు చాలా అసహ్యంగా ఉంది, ఇటువంటి ఇంటి కోడల్ని అని చెప్పుకొని నేను తిరగలేను, ఈ ఇంట్లో నేను ఒక్క క్షణం కూడా ఉండలేను, నేను బ్రతకలేను అని నిషి అరుస్తూ పైకి వెళ్ళిపోతూ ఉండగా వైజయంతి నిషి అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇది నిజమా? నిజంగానే కేదార్ దాత్రి తెచ్చిన సర్టిఫికేట్ని నిషి చూస్తుందా? వైజయంతి ఆపగలుగుతుందా? ఇదంతా వైజయంతి కలనా? రానున్న ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.